LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ తెలుగు యువత ఉపాధ్యక్షుడు పరసా రాజా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై మీడియా ముఖంగా పలు విమర్శనాస్త్రాలు సంధించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు చాలా పెట్టారు. అయితే అవి పేదవాడికి పూర్తిగా అందడం లేదని, అమ్మఒడి పదిహేను వేల రూపాయలు అని చెప్పి రెండు వేల రూపాయలకు తగ్గించారని, అంతేకాకుండా ఇసుక, మట్టి, గ్రావెల్ లాంటి సహజ వనరులను దోచుకుని కర్ణాటక, తమిళనాడుకి తరలిస్తున్నారని, అడిగిన ప్రజల మీద దాడులు చేయిస్తున్నారని, స్టూడెంట్స్ బయట చదువుకోవాలంటే తెలుగుదేశం హయాంలో లోన్లు ఇచ్చేవారని, ఈ వైసీపీ ప్రభుత్వంలో వాటిని పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్రాన్ని పాతాళంలోకి తొక్కేశారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అట్టడుగున నలిగిపోతున్నారని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ వైసీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులను అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబును ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు.
కానీ కానీ మైనార్టీలకి, ముస్లిం సభ కానీ, క్రిస్టియన్లకి పండగ కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు. కానీ మీరు వచ్చేటప్పటికి బటన్ నొక్కుతున్నాను అని అంటున్నారే కానీ ఏం బటన్ నొక్కుతారని చెప్పి సభాముఖంగా నేను అడుగుతున్నా. బటన్ నొక్కుతున్నారు వాస్తవం అయ్యా, ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? భారతీ రెడ్డి గారి అకౌంట్లో పోతున్నాయండి. భారతీ రెడ్డి గారి అకౌంట్లో పోతున్నాయి. మా డబ్బులతో ట్యాక్స్ రూపంలో మీరు డబ్బులు కట్టించుకొని మీరు సంపాదించుకొని అక్కడ ప్యాలెస్ కడతారు. ఓటర్ బ్యాంక్లో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, మీరు ప్యాలెస్ కడతారు. కాస్ట్లీ వాటర్ బాటిల్ తాగుతారు, కాస్ట్లీ చెప్పులు వేసుకుంటారు, కాస్ట్లీ బట్టలు వేసుకుంటారు. అంటే మీ సంక్షేమం మాత్రం బాగానే ఉంది, ప్రజల క్షేమ క్షేమం ఏమైంది అని అడుగుతున్నా. మాట తప్పను మనం చెప్పనని చెప్పి మీ యొక్క నాన్నగారి పరువు నిలవన చేస్తారని చెప్పి సభాముఖంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం చెప్పేసి పాతాళలోకం తొక్కారు. నీ వల్ల ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు అట్టడుగున నలిగిపోతారని చెప్పి ఈ సమక్షంగా మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మీకు గుణపాఠం చెప్పే టైం వచ్చింది, ఆసనమైంది. ఖచ్చితంగా మీరు యొక్క పీఠాన్ని దిగుతారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుంది. ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా న్యాయం నాలుగు పాదాల మీద నడుస్తుందని చెప్పి ఈ సమక్షంగా నేను తెలియజేస్తున్నాను.